ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
మనకు తెలిసిన ఆయన మరి అన్నగారి ఆశీస్సుల వల్ల చల్లగా పంటలు పండినాయమ్మా, మినుములు కూడా బాగా పండినాయి అని చెప్పి ఆయన చెప్తున్నారు. మరి జగనన్న ఆశీర్వాదం మళ్ళీ ఉంటే మా పిల్లలకి నిండుగా 4 పూట్ల అన్నం తింటామమ్మా మేము కమ్మగా. మరి పిల్లలు కూడా బాగా చదువుతున్నారు, అందరూ బాగున్నారమ్మా అని చెప్తున్నారు. నేను ఒకటే చెప్పాను, జగన్కి మళ్ళీ ఒక్కసారి ఓటేసి అన్నగారిని గెలిపించుకుందామని చెప్పి చెప్పాను. అమ్మా జగనన్నకు ఓటేద్దామా? ఈరోజు కైకలూరు నియోజకవర్గంలోని మండవల్లి మండలానికి సంబంధించి లింగాల గ్రామం రావడం జరిగింది. అయితే లింగాల గ్రామంలో పాపం ఇప్పుడంతా మినుములు లాగుతున్నారు అంతా జనం. ఇంటి దగ్గర ఎవరు లేరు, అందరూ కూలికి వచ్చేసారు. ఎవరికాళ్ళే పాపం చేలల్లో ఉన్నారు. మరి ఇంటింటికి వెళ్ళాను కానీ కొంతమందిని మిస్ అయ్యాను. సో వాళ్ళందరినీ కలవాలి అని చేలల్లోకి వచ్చాను. పాపం అందరూ పాపం మహిళలు అందరూ అంటే మగవాళ్ళు కూడా అందరూ ఉన్నారు. మరి అందరూ కలిసి కాసేపు మాట్లాడి కాస్త వాళ్ళతో పాటు పని కాస్త చేశాను. మరి జగనన్న గురించి వివరించి మరొకసారి జగనన్నని ఆశీర్వదించమని అందరూ కూడా ఎవరైనా వేరే పార్టీ వాళ్ళు వచ్చి అమ్మా మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పినా ఎవరు నమ్మొద్దమ్మా, జగనన్నను చూసి ఆయన చేసిన సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని మరొకసారి జగనన్నని ఆశీర్వదించమని ప్రతి ఒక్కరు కోరుకోవడం జరిగింది. ఏమ్మా మరొకసారి జగనన్న ఓటేస్తారా?
జగనన్నకే మా ఓటు.
ఓకే, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.